Breaking news. Khammam జిల్లా సత్తుపల్లి పట్టణంలో బీజేపీ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లలో ముస్లింలకు స్థానం కల్పించడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ బీజేపీ శ్రేణులు పట్టణంలోని బస్టాండ్ సెంటర్ వద్ద ఆందోళన చేపట్టారు. అయితే ముస్లింలకు రిజర్వేషన్లు కల్పిస్తే మీకెందుకు అభ్యంతరం అంటూ బీజేపీ శ్రేణులను కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు దాడి చేసుకునే ప్రయత్నం చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారటంతో పోలీసులు అక్కడికి చేరుకుని ఆందోళన చేస్తున్న ఇరు వర్గాల వారిని చెదరగొట్టారు.
మేము బీసీలమే, మేము మేము బీసీలమే. బీసీలకి ముస్లింలకి సంబంధం ఏంటి? బీసీలకి ముస్లింలకి సంబంధం ఏంటి? ముస్లింలకి బీసీలకి సంబంధం ఏంటి? Reservation forty two percent only బీసీలకి ఇవ్వాలి, ముస్లింలకి కాదు. ముస్లింలు దాంట్లో కలపడం వల్ల ముస్లింలకి టెన్ పర్సెంట్ వెళ్తుంది. అది అది మతపరమైన రిజర్వేషన్ అవుతుంది, ఉండొచ్చు. కానీ కానీ కాంగ్రెస్ చెప్పింది ఏమండి, ఏనండి, కాంగ్రెస్ చెప్పింది కాంగ్రెస్ చెప్పింది నలభై రెండు శాతం బీసీలకి ఇస్తానండి. మేము బీసీలకి ఇవ్వండి. మీ- మీ రిజర్వేషన్ ముస్లిం రిజర్వేషన్ ముస్లిం.